కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కర్కాటక రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదివ తేదీ నుండి అష్టమ శని ముగిసింది. తొమ్మిదవ ఇంట్లో శని ప్రవేశిస్తున్నారు. అలాగే గురువు వ్యయంలో సంచరిస్తున్నారు. కావున ఈ రాశి వారికి పట్టింద బంగారం అన్నట్లుగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. కర్కాటక రాశి వారికి మే ఇరవై ఐదు నుండి కేతువు రెండో ఇంట్లో, రాహువు అష్టమంలో ఉంటారు. ఈ కాలంలో ఆర్థిక పరమైన కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సంవత్సరం ద్వితీయార్థంలో వ్యాపారపరంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజాకర్షణ ఏర్పడుతుంది. రాజకీయ పరమైన పదవులు లభించే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం చెప్పుకోదగిన స్థాయిలో జాగ్రత్తలు అవసరం అవుతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో, స్విమ్మింగ్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మధ్యవర్తిత్వం చేయకండి. డాక్యుమెంట్స్ పరిశీలించేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోండి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు విశేషంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. ఇందువల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఆరోగ్యపరమైన విషయంలో నిర్లక్ష్యం చేయకండి. ఈ రాశి వారికి గురువు వ్యయంలో సంచరించడం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. దానినే నిలబెట్టుకోవాలి కూడా. వృత్తి ఉద్యోగాల పరంగా సంవత్సరం ప్రథమంలో పురోగతి సాధారణంగా ఉంటుంది. ద్వితీయంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ధన నష్టం, కుటుంబంలో మనస్పర్ధలు, భాగస్వామితో విభేదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగం మారాలనుకునేవారు అవసరమైతే తప్ప ఉద్యోగం మార్పు చేయకండి. అధిక శ్రమ ఉంటుంది. ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇల్లు కొనాలని ఒత్తిడి పెరుగుతుంది. అయితే కొనేటప్పుడు ఫైనాన్షియల్గా అన్ని చూసుకుని వెళ్లడం మంచిది. లేకపోతే అప్పులు పాలు కావాల్సి ఉంటుంది. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. క్రెడిట్ కార్డు లోన్ విషయంలో తొందరపాటు వద్దు. ఈ రాశివారు లక్ష్మీ గణపతి హోమం చేయించడం, లక్ష్మీ గణపతి డాలర్ వేసుకోవడం చెప్పదగిన సూచన. వ్యాపారస్తులకు లాభాలు బాగుంటాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పొచ్చు. విదేశీ పెట్టుబడులు లాభిస్తాయి. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. అనుకున్న స్థాయి కాకపోయినా నష్టం రాదు. స్టీలు, రియల్ ఎస్టేట్, పూజా సామాగ్రి, నిత్యవసర వస్తువులు, jewellery, fashion jewellery, hotel, fast food సెంటర్స్కి, లాయర్స్కి ఈ సంవత్సరం అనుకూలం అని చెప్పొచ్చు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత ఆలస్యమైన మంచి సంబంధం కుదురుతుంది. అయితే జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్లడం చెప్పదగిన సూచన. స్తోమతకు మించి వివాహాన్ని ఘనంగా నిర్వహిస్తారు. అయితే మూడు నెలలకే వివాహ బంధం విడిపోవడం లేదా మనస్పతులు రావడం జరుగుతుంది. ఇది అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. ద్వితీయంలో కేతు సంచార ప్రభావం వల్ల కుటుంబమే కాదు, భాగస్వామి కూడా వర్తిస్తుంది. కాబట్టి భార్య భర్తల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే వారి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కళా, సాహిత్య, సంస్కృత రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలికంగా అనుకుంటున్న పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్యార్థిని విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విజయ ప్రాప్తి కలుగుతుంది. పోటీ పరీక్షల్లో అనుకూలమైన ఫలితాలు సాధించగలుగుతారు. వైద్య విద్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. పరీక్ష బాగా రాసిన ఫలితం రాకపోవడం మనోవేదనకు గురి కాకుండా ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ద్వితీయార్థంలో మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు గణపతి స్తోత్రం పఠించడం, మేధా దక్షిణమూర్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన. కోపాన్ని తగ్గించుకోవాలి. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి అనుకూల కాలం చెప్పవచ్చు. వీసా, గ్రీన్ కార్డు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్, స్విమ్మింగ్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్వ్యసనాలకు బానిస అయ్యే అవకాశం ఉంది. స్నేహితుల విషయంలో కొంత గోప్యత అవసరం. అన్ని విషయాలు వారికి చేరివేయడం మీకు అంత మంచిది కాదు. అయితే కొన్ని విషయాలలో స్నేహితులే మీకు అండదండలుగా నిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సంవత్సర ద్వితీయార్థంలో ఉద్యోగంలో స్థాన చలనం అయ్యే అవకాశాలు గోచరిస్తుంది. అరణపు బాధ్యతలు, ప్రమోషన్లు లభించవచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా ఒడిదుడుకులు వారికి తాత్కాలికంగా ఆరట లభిస్తుంది. చెప్పుడు మాటలు నమ్మవద్దు. ప్రత్యక్ష పర్యవేక్షణ ద్వారా నిజానిజాలు నిర్ధారించుకోండి. మీకు మేలు జరుగుతుంది. అపార్థాలు, అపోహలు దూరంగా ఉండి వాస్తవాలకు దగ్గరగా గ్రహించడానికి ప్రయత్నం చేయండి. మీకు మేలు జరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. నూతన భాగస్వామితో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగానే ఉంటాయి. ఫ్యాషన్ డిజైనింగ్, రియల్ ఎస్టేట్, వస్త్ర వ్యాపారం, ఫ్యాషన్ జ్యువెలరీ, బ్యాంకింగ్ సెక్టార్లో బాగా రాణిస్తారు. అష్టమ రాహు సంచారం వలన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు, వ్యాపారంలో ఇబ్బందులు లేని వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. కీడించు మేలు అనే సామెత అన్నట్టుగా ప్రతి విషయాన్ని సూక్ష్మంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. కొత్త బ్రాంచీలు ఏర్పాటు చేస్తారు. అయితే వీరికి నరదృష్టి అధికంగా ఉంటుంది. ప్రతిరోజు కాలవైరి అష్టకం పఠించడం, నాగసింధూరం ధరించడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత రూపుగాని కంకణం గాని ధరించడం చెప్పదగిన సూచన. కళ, సాహిత్య, సంస్కృత రంగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వారసత్వపు ఆస్తుల విషయంలో దీర్ఘకాలికంగా ముడిపడిన స్థిర చరాస్తులు మీకు లభిస్తాయి. మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంతవరకు బాగుందని చెప్పొచ్చు. ఈ రాశివారు ఈ సంవత్సరం కాలభైరవ స్తోత్రం అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం పఠిస్తే మరిన్ని మంచి ఫలితాలు అందుకోగలరు. అలాగే శివస్తోత్రం కూడా ప్రతి సోమవారం నాడు పఠించాలి. అదేవిధంగా ప్రతి సోమవారం నాడు రుద్రాభిషేకం అవకాశం లేని ఎడల మాస శివరాత్రి నాడైనా రుద్రాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. ఎనిమిది శుక్రవారాలు అమ్మవారికి కుబేర కుంకుమతో పూజ చేయడం కుదిరితే ప్రతిరోజు చేయడం ఎంతో మంచిది. తద్వారా ఏదో విధంగా ఆదాయానికి దారులు ఏర్పడతాయి. రుద్రపాసు హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఇంట్లో ఏదైనా ఒకరోజు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేయించండి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్లేటప్పుడు సోమవారం గాని శుక్రవారం నాడు గాని వెళ్లడం చెప్పదగిన సూచన.